ఈ నెల పద్దెనిమిదిన మేడారం వెళ్లనున్న cm kcr. Medaram జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని మంత్రులు ఎర్రబెల్లి దయాకర్, సత్యవతి రాథోడ్ తెలిపారు. ఈ నెల పద్దెనిమిదిన cm kcr కుటుంబ సమేతంగా జాతరకు వస్తారన్నారు. జాతరకు అన్ని వర్గాల ప్రజలు సహకరించాలని కోరారు. రాజకీయాలతో సంబంధం లేకుండా జాతరను విజయవంతం చేయాలన్నారు. మేడారం వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా ముప్పై నాలుగు పార్కింగ్ ప్లేస్లను ఏర్పాటు చేశామన్నారు. ఎక్కడా ఏ సమస్య రాకుండా చూసేందుకు జాతరలో మొత్తం నలభై వేల మంది సిబ్బంది విధుల్లో ఉంటారని చెప్పారు. మేడారం జాతరలో ఆర్టీసీ పాత్ర చాలా కీలకమని telangana ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి అన్నారు. గతంలో మూడు వేల మూడు వందల బస్సులను జాతరకు నడపగా ఈసారి మరో ఐదు వందలు పెంచామని, మొత్తం మూడు వేల ఎనిమిది వందల బస్సులు నడపనున్నామని చెప్పారు. ఆర్టీసీలో ప్రయాణించే భక్తులకు మాత్రమే సమ్మక్క సారలమ్మ తల్లుల గద్దెలకు సమీపంలో దిగుతారని చెప్పారు. భక్తులు ఆర్టీసీ సేవలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.